రాజకీయ జీవితంలో ఏ రోజు కాంట్రాక్టు పనులు చేయకపోగా రాజకీయాల్లో వచ్చాక ఆస్తులను అమ్ముకున్నానని తప్ప సంపాదించింది ఏమీ లేదని నగర మేయర్ సురేష్ బాబు తెలిపారు. కడప నగరంలోని నగరపాలక సంస్థ కార్యాలయంలోని తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. నేను నిధులు దుర్వినియోగం చేశానని ఆరోపిస్తూ నాకు నిన్న రాత్రి షోకాజ్ నోటీసులు అందాయన్నారు. నా ఆధార్ కార్డు పరిశీలించుకోవచ్చని, ప్రజాసేవకు అంకితమైన నాపై ఆరోపణ తగవన్నారు. నా కొడుకు కాంట్రాక్టు చేశాడని నాపై ఆరోపణ చేస్తున్నారన్నారు.
నిజంగా సిద్ధశుద్ధి ఉంటే మాట్లాడాలి. ఒక్కతూరు ఒక మనిషిని నిందనేసేప్పుడు అది కరెక్టే కాదని నేను నిజంగా ఈరోజు దీని మీద ఎక్స్ప్లెయిన్కి హైయర్ అథారిటీస్కి నేను ఎక్స్ప్లెయిన్ ఇస్తాను. జరిగే పరిణామాలు కూడా మీకు చెప్తాను. నాకు ఇంకా కొన్ని ఈరోజు మాట్లాడేదాంట్లో ఇంకా కొన్ని పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ ఇంకా రాలే, అవి కూడా కనుక్కొని ఇంకా పూర్తిగా గత గతంలో వాళ్ళు చేసిన అవినీతులు కూడా ఇంకా నేను ఇంకా మీకు చెప్తా.
నా ఇప్పుడు ప్రధానంగా మీ మీద వచ్చిన అభియోగాలు వర్జిన్ కన్స్ట్రక్షన్స్ పేరుతో కార్పొరేషన్లో వర్కులు చేసినారని మీ కుటుంబ సభ్యులు. అది అసలు ఈ లిస్ట్లో ఉందనుకుంటున్నారా లేదా మీకు వచ్చిన నోటీసులు ఎలా చూస్తా ఉన్నారు?
నాకు ఈ లిస్టులో ఇచ్చినారు. ఒకటి మంచి పాయింట్ కడుతున్నాం. ఇది రియల్గా చెప్పాలంటే అధికారులు చూసుకోవాలి,
అప్లై వాళ్ళు రిజెక్ట్ చేయాల.
అధికారులు చూసుకోవాలి. ఇప్పుడు స్టాండింగ్ కమిటీ నా ఊరికి ఏమొస్తాయి? నా కొడుకు మేజరేమా, ఇప్పుడు నేను నన్ను క్వశ్చన్ చేసేదానికి లేదు. ఎవరు చూసుకోవాలి? అది అధికారులు చూసుకోవాలి. బిలో టెన్ ల్యాక్స్ నాకు రావు, బిలో అబౌవ్ టెన్ ల్యాక్స్ పైన నాకు వస్తాయి. రెండు మూడు లక్షలు వర్కులు నాకు వస్తాయా?
రిజిస్ట్రేషన్ చేయొద్దు.
చేయకూడదు, రిజిస్ట్రేషన్ చేయకూడదు.
వాళ్ళు అధికారం అక్కడనే రిజెక్ట్ చేయాలి.
అధికారులు తప్పు. నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా? ఏదైనా జరుగుతుంటే కార్పొరేషన్ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారే, ఇది ఎందుకు లేదు అధికారులు నాకు ఇన్ఫర్మేషను
యాదృచ్ఛికంగా జరిగింది.
అంతే. దాచు
లేదు, అదే మీ కుటుంబ సభ్యులే కదా, మీకు తెలియకుండానే క్యాన్సిల్ అయిందా?
యాదృచ్ఛికంగా జరిగింది.
ఆదృచ్యంగా తిరిగింది. నాకు తెలియకంటే అధికారులు నాకు తెలియపరచాలి కదా.
టీవీ కూడా
సార్ ఇది తప్పు అని ప్రతి ఒక్కరు చెప్తారు, సార్ రైట్ అంటాను. అట్టటప్పుడు నాకు తెలియపరచాలి కదా. స్టాండింగ్ కమిటీ వరకు నాకు వచ్చినప్పుడు కొన్ని వర్క్స్ వస్తాయి అబౌట్ టెన్ ల్యాక్స్, ఇది పలానా పలానా కాంట్రాక్ట్ అని చెప్తారు. బిలో టెన్ ల్యాక్స్ వరకు నాకు రావు కదా. రెండు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షల వరకు నాకు రావు కదా. Total powers to commissioner.
Reject registration reject చేయాలి.
మనకి చెప్పింటే తప్పు, క్యాన్సిల్ చేసింది మా.
అంటే ఇప్పుడు ఈ నోటీసులు కమిషనర్ గారికి ఇవ్వాలా మీకు కాదా?
ఇది
ఇచ్చినటువంటి నోటీసులకు కమిషనర్ గారు బాధ్యత వహించాలా?
ప్రభుత్వం తీసుకుంటుంది, అది నా మీద తీసుకుంటుందా వాళ్ళ మీద తీసుకుంటుందా? ఇది జరిగేది కుట్రపూరితంగా నా మీద జరుగుతుంది, నేను చేసినాన్ని అది తేల్చాల్సింది గవర్నమెంటు, కోర్టు.
అంటే ఆ సంస్థకు పనులు ఇవ్వడంలో మీ ప్రమేయం ఎక్కడా లేదు, అంటారు.
ఎక్కడ లేదు లేదు,
అంత యాదృచ్ఛికంగా
అంత యాదృచ్ఛికంగా జరిగింది. ఆన్లైన్ టెండర్ అమ్మా అది. నామినేషన్ కింద ఇచ్చేదానికి అధికారం లేదు కదా మాకు. రిజిస్ట్రేషన్ చేసిందే నాకు తెలియదు కదా.
నోటీసులకు పదహైదు రోజులు గడువు అని చెప్పినారు, దీని మీద మీరు పదహైదు రోజులు వివరణ ఇస్తారా?
ఇస్తాను ఇస్తానమ్మా, ఖచ్చితంగా నోటీస్ తీసుకున్నాను, ఇస్తాను. నిన్న ఇచ్చారు, ఇస్తాను కూడా.
అన్న, G H M C act nineteen fifty six ప్రకారం పదవిలో ఉన్నటువంటి వ్యక్తి కానీ కుటుంబ సభ్యులు కానీ
నేను ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా నేను చెప్పింది అదే ఈనాడు గారు, నేను చెప్పింది అది ఇప్పుడు దాకా అదే అండి. బాగా వినండి. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఇన్నేళ్ళు చుండాను, సొంతంగా ఎప్పుడో చెల్లు వందల కోట్లు సంపాదించిండొచ్చు. నేను నేను ఎప్పుడు కానీ చేయలేదు అని చెప్పాను రిపోర్ట్ గారు.
అది చేస్తే అలా ఆ చట్ట ప్రకారం కుటుంబ సభ్యులు చేసినా మీ పైన రిమూవ్ చేయడానికి, డిస్క్వాలిఫై చేయడానికి ఆ చట్టం ఉందని ఉంది
ఉంటుంది. దానికి మేము లక్ష్మీ అధికారులు చెప్పాలి కదా, చట్టం ఉంటుంది. నాకు తెలియకుండా యాదృచ్ఛికంగా జరిగింది ఇది.
అంటే మీ కుటుంబ సభ్యులే కదా సార్, వేరే వాళ్ళు అంటే మీకు తెలియకుండా జరిగిందంటే దానికి మీరు మీరు మాట్లాడడానికి తప్పించుకోవడానికి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులు, మీ భార్య, మీ కొడుకు అన్నప్పుడు తెలియకుండా అంటే
అవునండి, ఆ అబ్బాయి వ్యక్తిగతంగా చేశాడు, అది కార్పొరేషన్ అధికారులు తేల్చుకోవాలా? నాకు తెలియకుండా వైజాగ్ లేవు, నేను ఎక్కడ సంతకం లేదు కదా, నాకు లేవు. టెన్ ల్యాక్స్ అప్ నేను ఎక్కడ సైన్ లేదు.
కార్పొరేషన్
కార్పొరేషన్ ఆన్లైన్ నాకు వచ్చేది టెన్ ల్యాక్స్ అబో నాకు వస్తాయి, టెన్ ల్యాక్స్ అబో బిలో కమిషనర్కి వస్తాయి.
పై కాంట్రాక్టర్ కోసం
ఒక డిఈ అధికారి మీద ఒత్తిడి పెట్టి ఒరిజినల్స్ లేకుండా సంతకం పెట్టించంటే దీనిలో ఎంత కుట్ర జరుగుతుందో మీరు ఆలోచించండి.
ఇది కుట్ర లేకుంటే ఎన్నికల కమి ఎన్ని ఎన్నికల టైంలో మేము అఫిడవిట్ చేసేటి చేస్తే అఖిలపక్షంలో కమిటీ సీజ్ చేశారు. అవి ఎట్లా ఓపెన్ చేస్తారు?
అయ్యి అడగండి,
మీరు పోయి వాళ్ళు అడగండి ఎట్లా చేస్తారు.
అధికారులు
Election five years time period అయిపోతేనే కదా తెరిచి కాల్చాలి కదా, ఎట్లా చేసినారు?
ఆ డిఈ గారికి ఎంత ఒత్తిడి లేకుంటే సంతకం పెట్టినాడు ఒరిజినల్స్ లేకుండా.
వాళ్ళకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయం.
మాకు న్యాయం, వాళ్ళకు ఒక న్యాయమా?
మేయర్ గారి కుటుంబీకులు కాబట్టి అసలు రిజిస్ట్రేషన్ చేయకూడదు.
ఆ?
కమిషనర్ సెలవుపై వెళ్ళాడన్నా
మాకేం తెలుసు?
మాకేం తెలుసమ్మా?
మేయర్ గారి కుటుంబంలో రిజిస్టర్ చేసేటప్పుడు చేయకూడదు.
ఒకటి, నిజాయితీగా ఐదేళ్ళు మా పీరియడ్లో ఐఏఎస్ని వేసుకొని పరిపాలన సాగించిన వ్యక్తి మా మా ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళ బంధువుల్ని వేసుకొని జరుపుతున్న ప్రభుత్వం ఇది. పోయిన సంవత్సరం జూన్ జూలై నుంచి కూడా నా మీద కుట్ర జరుగుతుంది. నా మీద ఒక్కటి మీద కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల మీద అందరి మీద కూడా కుట్ర జరుగుతున్నాయి. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక విధంగా పదవి చిక్కుతుని చేయాలా అని ఆలోచన జరుగుతున్నాయి. ఇప్పుడు తణుకుంది, ముప్పై కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్ మేమే, ఒక్కరన్నా ఉండారా? ఆడ దించినారు. ఇప్పుడు వైజాగ్ జరుగుతుంది, నెల్లూరు మన తిరుపతి జరిగింది, మన నెల్లూరు జరిగింది, అన్నీ చూస్తున్నారు కదా రాష్ట్రంలో ఏ విధంగా చేస్తున్నారో. రైట్.